ఈస్టర్ పర్వదినాన్ని పురస్కరించుకొని మంగళగిరి సెయింట్ పాల్స్ లూథరన్ చర్చిని నారా లోకేష్ ఆదివారం సందర్శించారు. క్రైస్తవ సోదరులతో కలిసి ప్రార్థనల్లో పాల్గొన్నారు. లోకేష్ ని క్రైస్తవ మతపెద్దలు ఆహ్వానించి ఆశీస్సులు అందించారు. ఈస్టర్ సందర్భంగా క్రైస్తవ సోదరులకు లోకేష్ శుభాకాంక్షలు తెలిపారు. మానవాళి సుఖశాంతులతో జీవించడానికి క్రీస్తు బోధనలు దోహదపడతాయని అన్నారు.
దయా కిరీటం కొరకై నీకు వందనాలు. మా తండ్రి, నీ బిడ్డలు మీరు దీవించండి, ఆస్వాదించండి. కావలసిన ఆరోగ్యం ఆయుష్ను అనుగ్రహింపజేసి నీ మెండైనటువంటి దీవెన వారికి అనుగ్రహించమని మా విమోచకుడు రక్షకుడైనటువంటి క్రీస్తు యేసు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన నీకు తోడైండి. ప్రభు మిమ్మల్ని ఆస్వాదించి విజయాన్ని ప్రభు దయచేయునుగాక. ఆమేన్.
పాస్టర్ గారికి, సంఘస్థులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. తల్లి నాకు ఇంట్లో మా తల్లిదండ్రుల ఒకటే నేర్పించారు, ప్రజల సేవలో నిరంతరం పనిచేయి, నిరంతరం కష్టపడు, దేవుడే మార్గం చూపిస్తారని నాకు చెప్పారు. దానికి ఒక ఉదాహరణ ఇస్తాను. రెండు వేల పద్నాలుగు పదమూడులో ఉత్తరాఖండ్లో వరదలు వచ్చినాయి. తెలుగు వాళ్ళు చాలామంది ఆనాడు చిక్కుకున్నారు. బాబు గారు బయలుదేరి వెళ్ళారు. ఆనాడు మా ట్రస్ట్లో పెద్ద ఆర్థిక వనరులు కూడా లేవు. అయినా కూడా ఆయన అక్కడికి వెళ్ళి అందరినీ సురక్షితంగా మళ్ళీ ఇంటికి తీసుకొస్తానని చెప్పారు. అప్పుడు బాబు గారిని అడిగాను, ఎట్లా చేయాలి సార్, ఇబ్బందులు ఉన్నాయంటే, భయపడొద్దు, పని చేద్దాం, మార్గం చూపిస్తారన్నారు. పని చేసుకుంటూ వెళ్ళాం, దేవుడే మార్గం చూశారు. అనేక మంది దాతలు వచ్చారు, వేలాది మంది రక్షించుకుని మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి చేర్చడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు కూడా నేను అదే మార్గం ఎంచుకున్నాను. మంచి పనులు చేసుకుంటూ వెళ్ళాను, దేవుడే నాకు దారి చూపిస్తా వచ్చాడు. రాబోయే రోజుల్లో కూడా ప్రజల సేవలో ఉండాలనేది నా లక్ష్యం. నియోజకవర్గంలోగా రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉండాలా, పేదరికం లేని సమాజం ఉండాలనేది నా లక్ష్యం. దానికి దేవుడు మార్గం చూపిస్తారని, మీ అందరి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం.
విట్నెస్ అన్నమాట. ఈ యొక్క చర్చిలో ఎవరైనా మనస్ఫూర్తిగా వచ్చి ప్రార్థన చేసుకుంటే విజయం తథ్యం. కనుక నారా లోకేష్ గారు కూడా విజయంతో చేకూర్చుకుంటారని అనుకుంటూ ఆ దేవుని యొక్క దీవెనలు మన యొక్క సంఘపక్షంగా మరి దేవుని నామంలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పెద్దలందరికీ, అదేవిధంగా మా యొక్క సంఘస్థులకు, మా ప్యారిస్ పాస్టర్ గారికి, మరి ముఖ్యంగా మా కూడి వచ్చిన గారికి, మా ఊరు వీళ్ళ అమ్మమ్మ గారు.
ధ్వనిని వినుచు వణుకుచు భయపడిరి.
గీతం గీతం జయ జయ గీతం చేయి పాడెదము. గీతం గీతం జయ జయ గీతం చేయి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా, జయమపడించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా, జయమపడించెదము. నందాకయఫా వారల సభయు.